ఆధ్యాత్మిక గురువులైన దత్తపీఠాధిపతి శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి వారు మీకు స్వర్ణ కంకణాలను, 1,00,000 రూపాయల నగదును ఇచ్చి మరీ సన్మానించారని విన్నాం. అదెలా సాధ్యపడింది?
ప్రజా ఉద్యమాల మీద నాకెంత మక్కువ ఉన్నదో అంతకంటే ప్రాథమికంగా ప్రాణప్రదమై నన్ను నడిపిస్తున్న దండలో దారములాగా ఆధ్యాత్మికత కూడా ఉంది కదా. రెండు పాయలు ఉన్నాయి నాలో. ధిక్కార స్వరమైన మూడో పాయ కూడా ఉన్నది. ఎందుకంటే మూడు నడుస్తాయి కదా లోపట, ఆ మూడు ఉంటాయి. అలాగనే దత్తపీఠము త్యాగరాజ గాన సభలో సాధన నరసింహాచార్య ఒక సంస్థ ఏదో నాకు అవార్డు ఇస్తే అందులో నేను ఏదో పాట పాడితే ఆ పాట నిన్న రాళ్ళబండి కవితా ప్రసాద్ గారు ఏమంటాడంటే, ఒరి నీ నా వేల పద్యాల ఈ అవధాన విద్యను ఒక పాటతోటి దిగమింగేస్తున్నవేందయ్యా అంటాడు. శివరాత్రికి 2 నెలల ముందు ఎస్ఆర్కే రాజుగారని భరత్ నగర్ కాలనీలో, ఇక్కడ రామరాజు గారు ఒక తండ్రి అన్న కదా, ఎస్ఆర్కే రాజుగారు కూడా ఒక తండ్రి బతుకున తను ఆ వేదిక మీద నన్ను చూసి నన్ను పట్టుకొని, ఏమయ్యా ఇంత ధారాళమైన నీ పాండిత్యము ఈ వేదికల మీద ఎందుకు, ఒక విశ్వవేదిక మీదకి తీసుకుపోతా వస్తావా అంటే, ఏందా విశ్వవేదిక అంటే మైసూరులో దత్తపీఠపు గణపతి సచ్చిదానంద స్వామి, శ్రీ శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి పేరినరా అంటే, విన్నాను సార్ ఆయన అగ్ని ప్రవేశం చేస్తారట, అది నేను ఏదో రోజు పేపర్లో చూసి నేను ఇప్పటికీ తేరుకోను, మీరు తీసుకపోతా అంటే నాకు తప్పనిసరిగా వస్తాను, కానీ వస్తున్నది మీ వెనక కుక్కపిల్లే అనుకోవద్దు, దానికి పరకాయ ప్రవేశం వస్తుంది, అది గ్రామసింగమే అనుకోని తోకూపుతుంది అనుకోవద్దు, సింగంగా కూడా మారుతుంది. మరి అది సింగంగా మారినప్పుడు, అది జూలు విధులు ఇచ్చినప్పుడు మీరు దాంతో పరాచకాలు ఆడదు. అలా తీసుకపోతా అంటే నాకు అభ్యంతరం. ఈ రెండు రూపాంతరాలను పసిగట్టి మీ పీఠానికి రమ్మంటే వస్తా, మీకు భజన చేయమంటే చేయ అన్నప్పుడు మహాశివరాత్రి పోయినా. అయితే నేను మా బాబుతోటి రాజుగారితో అన్నా, ఈ అగ్నిప్రవేశమే చేయలేదా చూద్దామని నా కోరిక అని. మళ్ళీ నెక్స్ట్ సంవత్సరం మహాశివరాత్రి పోయినప్పుడు నేను స్వామిని, విమాలయాలను, ప్రకృతిని శివతాండవం నేపథ్యంగా ఒక కీర్తన రాస్తాను. అది మహాశివరాత్రి 1,00,000 మంది మేడం, 3 గంటల రాత్రి బ్రహ్మముహూర్తములో 1,00,000 మంది నిద్రాణమై ఉన్నారు. మైక్ ఇస్తే ఏదో పాడాను, అదే పాట పాడాను. ఆ పాట పాడిన తర్వాత 10 నిమిషాలు ఏదో జరిగింది మేడం మౌనంగా. లోకాన స్వామి మాయలు చేస్తే వీడు నన్ను మాయ చేశాడు. వీడింటికి పోతే పిల్లలు ఆకలితో ఎదురు చూస్తారు, ఏం తెస్తాడా మా నాన్నని. ఈ ఆకలి బతుకు వీనికెందుకురా, అమ్మకు సంతకమురా వీడు, వీడు అమ్మకు చిరునామైతాడు రేపు, వీని బెదిరియకండ్రా ఎవడు, ఇప్పుడే సింహము నా బోన్లోకి వస్తుంది, దాంతో ఆడుకోవాలనున్నదిరా నాకు. ఈ రోజు నుంచి స్వామి తీసుకోవడమే తెలుసురా, స్వామి ఎవడికేమిస్తాడో తెలియదు. అదే మంగళంపల్లి బాలమురళీకృష్ణ, శుభలక్ష్మి, భీమసేన్ జోషి అంతటి మహావిద్వాంసులకు దక్కని గౌరవము స్వామి ఆ వేదిక మీద 1,00,000 రూపాయల నిధిచ్చి ఈ రోజు నుంచి ఆకలితో ఇల్లు ఎదురు చూడకూడదు, అని నాకు స్వర్ణ కంకాలు నాలు తొడిగి ఆ చెక్కు నా చేతికి కూడా నేను తీసుకోలేదమ్మా. ఏడువలం దారాలాపతంగా. అందుకోసము ఈ అనామకుణ్ణి ఆకాశానికి ఎత్తిన ఈ ప్రజలు, ఈ అనాథను అక్కున చేర్చుకున్న ఆ ఆధ్యాత్మిక స్థితి నేను దేన్ని వదులుకోవాలి ఇలా?